Welcome to Shadow T V. So మీకు ఇప్పుడు ఎలాంటి శారీస్ చూపిస్తున్నానంటే గద్వాల్, మంగళగిరి, కుప్పడం. మీరు వింటుంది నిజమే. సో ఇది పెద్దవాళ్ళకి అలాగే మామూలు రేంజ్ ఏజెస్ వాళ్ళకి అందరికీ ఉపయోగపడే శారీస్ మనకి ఒకే ఒక్క చోట దొరుకుతాయి. అది ఎక్కడో కాదు, దేవి గార్మెంట్స్. ఇది నాదర్గుల్లో ఉంది. సో ఇప్పుడు మనం చూద్దామా? సో gadwal sarees అండి. సో ఇవి వచ్చేసి పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసింది. అలాగనే డార్క్ యాష్ టైప్, యాష్ కొంచెం డార్క్ చూసారా? ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి చూడండి gadwal sarees అండి ఇవి. పళ్ళు ఇది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి బార్డర్, బార్డర్ చూడండి. ఓకే, సో ఇది డిస్కౌంట్లో ఉందండి. ఈ డిస్కౌంట్ వచ్చేసి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Just seventeen fifty rupees Gadwal sarees. మన ఇంట్లో పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి Gadwal sarees. So thirty percent discount ఇస్తున్నారండి దేవి గార్మెంట్స్ వాళ్ళు. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము. సో కలర్స్ వచ్చేసి నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ అండి, పెసర గ్రీన్ కలరు. దీనికి కూడా కొంచెం maroonish red, maroonish red colour, temple design, vintage type వచ్చేసి పెద్దవాళ్ళకి ఎంత బాగుంటాయి అంటే వాళ్ళకి అసలు మీరు కొనిపిస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఇది just seventeen hundred and fifty rupees only అండి. ఇది seventeen fifty rupees, thirty percent discount ఇస్తున్నారండి దేవి గార్మెంట్స్ వాళ్ళు. చాలా బాగున్నాయి. దీనిలో ఇంకొక కలర్ చూపిస్తాను. అబ్బాబాబాబాబా చూడండి, ఇందాక పెసర గ్రీన్ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి లెమన్, లెమన్ గ్రీన్ అండి. ఇది కొంచెం పెసర గ్రీన్ కంటే కొంచెం లైట్గా ఉంటుంది, చిలక పచ్చ అనొచ్చు. సో చిలక పచ్చకి మనకి వైలెట్ కలరు, కొంచెం bluish violet colour border. Colour చాలా బాగుందండి, పెద్దోళ్ళకే కాదు మనం కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా బార్డర్ వచ్చేసి. అలానే ఇది పళ్ళు అండి. ఇది కూడా just seventeen fifty rupees cost. So దీనిలో ఇంకొక కలర్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం కలర్ అండి. ఇది కొంచెము అలానే ఉంటుంది, బెల్లం కలర్లో ఉంటుంది. దానికి కూడా మెరూన్ కలర్ బార్డర్ విత్ మనకు వచ్చేసి ఇది పళ్ళు వచ్చింది. సో ఇది కూడా అంతేనండి, seventeen fifty rupees, thirty percent discount ఇస్తున్నారండి. పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. దీనిలో ఇంకొక కలర్ ఉంది. So mostly four four to five colours అయితే ఇక్కడ బాగా ఉన్నాయండి. సో ఈ కలర్స్ వచ్చేసి ఇంకోటి పింక్ అండి, రాణి పింక్. రాణి పింక్ కూడా సేమ్ అదేనండి, వైలెట్ బ్లూ.
బార్డర్. పళ్ళు వచ్చేసి చూడండి మనకి టెంపుల్ టైప్ డిజైన్ ఉంది. పెద్దవాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయండి, వాళ్ళు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. So seventeen hundred and fifty rupees sari. ఓకేనండి. సో ఇప్పుడు మనం కుప్పడం శారీస్ చూద్దాం. వాటిలో కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. సో వాటిలో కూడా చాలా చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఓకేనా. సో కుప్పడం శారీస్లో కలర్ అండి, ఇది వచ్చేసి పింక్, రాణి పింక్ వచ్చేసి బార్డర్ అండ్ పళ్ళు వచ్చింది. కలర్ వచ్చేసి చాలా డిఫరెంట్ కలర్ అండి. ఇది వచ్చేసి ఇది గ్రీన్, అలా యాష్లో ash and green olive type అంటారు కదా, సో ఆలివ్ టైప్ గ్రీన్ అండి. ఆలివ్ టైప్ కలర్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి. సో చూడండి డిస్కౌంట్ ఉంది, ఫోర్ థౌజండ్ రూపీస్ కాస్ట్ ఉంది. ఇది కలర్ చాలా బాగుంది. వీటిలో ఇంకా కొన్ని కలర్స్ చూపిస్తాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్కి రెడ్ కలర్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసింది, పళ్ళు కూడా రెడ్ కలర్, లావెండర్ కలర్. ఇది four thousand four hundred Kuppadam sarees అండి. చాలా డిస్కౌంట్లో ఉన్నాయి మనకి. సో మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి కుప్పడం శారీలో డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు. దానికి వచ్చేసి లైట్ లెమన్ ఎల్లోనండి, లెమన్ ఎల్లో కాంబినేషను. సో ఇది కూడా చాలా బాగుందండి. కాంప మనకు వచ్చేసి కాంట్రాస్ట్ కలర్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయి అంటే కుప్పడం శారీస్లో కూడా అందరు ఏ ఆల్ ఏజెస్కి ఇది సూట్ అవుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. Six thousand eight hundred rupees దీని కాస్ట్ ఉంది. సో ఇది కూడా చాలా బాగుందండి. ప్రతి కలర్స్ అండి, మీరు ఎక్కడికి వేరే చోటుకి వెళ్ళనవసరం లేదు కలర్స్. నెక్స్ట్ దీనిలో కలర్ ఇంకొకటి చూపిస్తాను. సో ఎవర్ గ్రీన్ అంటారు కదా, ఎవర్ గ్రీన్ ప్లస్ ఆరెంజ్. ఇప్పుడు ఆరెంజ్ చాలా ట్రెండ్ అవుతుంది, చూసుకోండి. మీకు ఇక్కడ ఆరెంజ్ కలర్ దొరుకుతుంది. ఇది కూడా ఆరెంజ్, దానికి గ్రీన్ బార్డర్. ఒక సాంప్రదాయంగా మంచిగా అసలు ఇది కట్టుకుంటేనే తెలిసిపోతుందండి ఆ లుక్. సో ఇది కూడా వచ్చేసి మనకి cost six thousand eight hundred rupees అండి. Six thousand eight hundred rupees దీని కాస్ట్. కుప్పడం శారీస్ అండి. మీకు డైరెక్ట్ డిస్కౌంట్ కూడా మీకు వస్తే షాప్ విజిట్ చేస్తే వస్తుంది. ఇంకొకటి వచ్చేసి దీనిలో ఇది కూడా కుప్పడం శారీసే అండి, కుప్పడం శారీయే. ఇది లైట్ గ్రీన్ అనమాట, ఏమంటారు సీ గ్రీన్. సీ గ్రీన్కి డార్క్ బ్రౌన్, చాక్లెట్ బ్రౌన్. చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది అసలు కలర్ అయితే. ఇది four thousand eight hundred rupees ఉందండి కాస్ట్ కుప్పడం శారీస్లో. మీరు డైరెక్ట్ షో స్టోర్ విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ చేసుకోవచ్చు, చాలా ఉన్నాయి. దీనిలో ఇంకొకటి వచ్చేసి కలరు చూడండి, బాబా ఎంత బాగున్నాయండి కలర్స్ అసలు నిజంగా. గంధం కలర్ టైప్లో ఉంటుందండి, కొంచెం డార్క్ గంధం కలరు, దానికి గ్రీన్ కలర్ బార్డర్.
సో గంధం కలర్ దానికి గ్రీన్ కలర్ బార్డరు. అసలు ఎంత బాగుందండి. ఇది కూడా రేర్ కాంబినేషన్స్ అండి. చూడండి మీరు చూస్తే ఇప్పుడు డిఫరెంట్ టైప్ కలర్స్లో ఇది ఒక రేర్ కాంబినేషన్. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి four thousand three hundred rupees. ఓకేనా? So four thousand three hundred rupees. చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వకండి. షాప్ని డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. ఎంత కలర్స్ అంటే ప్రతి ప్రతి కలర్స్. ఓకేనండి. నెక్స్ట్ మనం మంగళగిరి శారీస్ చూద్దామండి. మంగళగిరి పట్టు. సో ఇవి కూడా చూడండి చాలా బాగున్నాయి కలర్స్. ఇవి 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 కూడా ఏంటంటే టెంపుల్ డిజైన్, లైట్ టెంపుల్ చిన్న బార్డర్స్ వచ్చినాయి, టెంపుల్ డిజైన్ వచ్చింది, లైట్ వింటేజ్ టైప్ లుక్ అండి. సో వింటేజ్ టైప్ లుక్ వచ్చేసింది. ఇది లైట్ లెమన్ ఎల్లో టైప్ అనుకోవచ్చు. లెమన్ ఎల్లోకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి three thousand five hundred rupees అండి. డిస్కౌంట్ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. చాలా బాగుందండి. వీటిలో మనకి కొన్ని కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్. సో అవి చూద్దాం ఒకసారి. సో దీనిలో వచ్చేసి రిన్ బ్లూ అండి. దీనిలో Rin blue Rin blue colour ఉంది. సో రిన్ బ్లూకి కూడా మనకి రెడ్డిష్, కొంచెం పింక్ రెడ్, పింక్ రెడ్ అంటే కొంచెం మీకు కల్నేత టైప్లో అనిపించవచ్చు. పింక్ రెడ్ పళ్ళు ఉంది, పళ్ళు. దీని బ్లౌజ్ కూడా మోస్ట్లీ ఇగోండి బ్లౌజ్, దీని బ్లౌజ్ ఇది. సో చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి four thousand four hundred rupees అండి. డిస్కౌంట్ పోగా మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి దీని ప్రైస్ ఉంది. సో దీనిలో ఇంకొక కలరు. సో దీనిలో మనకి చెక్స్ అండి, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ఇది. సో దీనిది వచ్చేసి మనకి చూడండి డిఫరెంట్ ప్యాటర్న్, బాబా కలర్స్ చూడండి. Checks blue and pink checks వచ్చి దానికి చాక్లెట్ కలర్, కొంచెం డార్క్ బ్రౌన్ బ్రౌన్ చాక్లెట్ ఆ కలర్లో ఉంది. ఇది వింటేజ్ అండి, మొత్తం టోటల్ వింటేజ్ లుక్కే వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి five thousand six hundred rupees, five thousand six hundred అండి. అసలు డిస్కౌంట్స్లో చాలా చాలా బాగున్నాయి. మనం అనుకోవచ్చు డిస్కౌంట్లో అంత బాగుండవని కలర్స్, కానీ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ మంగళగిరి అండి. సో ఇప్పటి వరకు చూసారు కదా మంగళగిరి పట్టు కూడా. సో ఇవే కాకుండా చాలా కలర్స్ ఇక్కడ ఉన్నాయి. నేను కొంచెం టైం డ్యూరేషన్ వల్ల చెప్పలేకపోతున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే డిఫరెంట్ కలర్స్ చాలా ఓపిక్గా ఈ స్టాఫ్ వాళ్ళు చూపిస్తారు. సో ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఫిదా బొటిక్ అని ఉందండి. సో ఫిదా బొటిక్లో కూడా వాళ్ళు మగ్గం వర్క్, తర్వాత computer designing, stitching all over అండి. ఒక్కసారి మీరు ఇక్కడికి వస్తే మొత్తం మొత్తం ఏమంటారు శారీ విత్ బ్లౌజ్ అంతా రెడీ అయ్యి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఓకేనా అండి? సో తప్పకుండా విజిట్ చేయండి. దేవి గార్మెంట్స్ నాదర్గుల్లో ఉంది. ఓకేనా?